Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే బియ్య పిండితో మనము స్నాక్స్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. జంతికల్లాగా లేకపోతే మీడియం సైజ్ సేవ్లా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ సేవ్లా చేస్తున్నాను. ముందుగా జంతికలుగా వేసుకొని ఎలా తయారు చేయాలో ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ కప్స్ వరకు బియ్య పిండి తీసుకున్నాను. అంటే పొడి బియ్య పిండి అండి, అంటే డైరెక్ట్ బియ్యాన్ని ఇలా పిండిలా పట్టించుకోవాలి. ఇదైతే యాడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడినంత కారం మరియు సాల్టు, కొంచెం వాము మరియు నువ్వులు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. గోరువెచ్చగా వేడి చేసిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు. కొంచెం వాటర్ అయితే పక్కన అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇదంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే కారం సాల్ట్ యాడ్ చేశాను. ఈ వామ్ని చేతిలో నలిపి వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది. నెక్స్ట్ నువ్వులు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. కారం ఒక నాలుగు టేబుల్ స్పూన్లు. మరియు ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను, వేడి చేసిన ఆయిల్, మరబెట్టిన ఆయిల్. మరియు అక్కడైతే వాటర్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం మీడియంగా ఉండేటట్లు కలుపుకోవాలి. నెక్స్ట్ స్టెయిన్లెస్ ప్రెస్ ఉంటుంది కదా, దాంతో ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. తొందరగా కూడా పని అవుతుంది. ఒకవైపు అయితే ఆయిల్ కూడా మనం హీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం వాటర్ బాయిల్ చేసిన వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ఈ గరిటతో కలుపుకుంటే చేతులు అనేది మనకి కాలకుండా అయితే ఉంటుంది. కొంచెం వేడికి తగ్గిన తర్వాత మళ్ళీ చేతితోటి మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పైనుంచి కింద వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే మంచిగా బాయిల్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఇదైతే చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండేటట్లు మనం కలుపుకోవాలి చూపించిన విధంగా. ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కిందా లేదనేది చిన్న పీస్ వేసి అయితే తీసి పెట్టిస్తే మనకు ఆయిల్ వేడెక్కిందని తెలుస్తుంది. ఇక్కడైతే ఇది ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదండి, ఇదైతే తప్పకుండా చూడండి.
వీడియో అయితే పెట్టాను. ఈ స్టెయిన్లెస్ ప్రెస్తో మనం ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మనం ఇందులో పెట్టిన ప్రతిసారి పెట్టేటప్పుడు ముద్దని చేతులతో తడి చేసుకొని మంచిగా ఒకసారి పేస్ట్ని కలుపుకొని మనం చేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ వేడెక్కిందండి. చిన్న పీస్ వేసి టెస్ట్ చేశాను, అది అయితే కిందన పడేసాను. ఇప్పుడైతే పెద్ద సైజు జంతికల్లా వేసుకొని తర్వాత అయితే ఇది పీసెస్గా చేసుకుంటామండి. అంతేనే, చాలా ఈజీగా ఇదే విధంగా అన్నీ కూడా తయారు చేసుకోవాలి మొత్తం. ఇదైతే ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇదైతే చల్లారిన తర్వాత చేయితో ఇలాగా మొత్తం చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకొని ఒక స్టీల్ టిన్నులో అయితే పెట్టుకున్న బాగానే ఉంటుంది. ఎయిట్ ఎయిట్ ఒక డబ్బాలో పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు చూపించిన విధంగా అయితే మనం పీసెస్గా చేసుకోవాలి చల్లారిన తర్వాత. అంతేనండి, చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video అండి. ఇప్పుడైతే చిన్న చిన్న పీసెస్గా అయిపోయాయి మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.